హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నా స్టైల్లో పప్పుచారు చేశానండి. ఎప్పుడు పప్పుచారుని ఒకేలా కాకుండా ఇలా నేను చేసిన విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు కందిపప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేపుకోవడం వల్ల చారుకి మంచి రుచి వస్తుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుంది. కందిపప్పు వేగి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత కుక్కర్లోకి తీసుకుని ఒకసారి కడిగి ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు టమాటాలు 3, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల నూనె వేసుకుని కుక్కర్కి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్మాషర్తో అయినా లేదా పప్పు గుత్తితో అయినా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 ఇలాచీలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే దంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. అవి వేసిన తర్వాత కాసేపు వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసుకుని చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టుకున్న ఒక 5 పచ్చిమిర్చి వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలిపి ముందుగా ఉడికించుకున్న పప్పును వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసుకుని దానికి సరిపడా నీళ్లు కూడా వేసి మరిగించుకోవాలి. పులుపు కారం అన్నీ చూసుకుని ఇప్పటి వరకు నేను సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా వేసుకుని చారుని హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. చారు ఇలా మరుగుతున్నప్పుడు ఫ్రెష్గా ఉన్న ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం మామూలుగా కాసుకునే పప్పుచారు కన్నా పెద్ద హడావిడి లేకుండా అలాగే ఎంతో టేస్టీగా ఈ మసాలా పప్పుచారు రెడీ అయిపోతుంది. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే అంత బాగుంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.